స్నేహంగా ఉందామని నాగర్కర్నూల్ జిల్లా ఎస్పీ వైభవ్ గైక్వాడ్ రఘునాథ్ అన్నారు. క్రీడల పట్ల ప్రతి ఒక్కరూ ఆసక్తి కలిగి ఉండాలని ఆదివారం నాడు పోలీసులు మరియు జర్నలిస్టులకు ఫ్రెండ్లీ క్రికెట్ మ్యాచ్లను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో జిల్లా సమాచార పౌర సంబంధాల శాఖ అదనపు అధికారి కొట్ల తిరుపతయ్య మీడియాకు అధ్యక్షతన వహించగా, కెప్టెన్గా సీనియర్ journalist మూచర్ల దినకర్, పోలీస్ శాఖకు ఎస్పీ వైభవ్ గైక్వాడ్ రఘునాథ్ కెప్టెన్గా వ్యవహరించారు. ఈ సందర్భంగా పన్నెండు ఓవర్ల మ్యాచ్ను ఇరు జట్లు నిర్ధారణ చేసుకున్నారు. తొలుత టాస్ గెలిచిన పోలీస్ జట్టు బ్యాటింగ్ ఎంచుకుంది. నిర్ణీత పన్నెండు ఓవర్లో బ్యాటింగ్కు దిగిన పోలీస్ జట్టు పన్నెండు ఓవర్లో ఆరు వికెట్ల నష్టానికి నూట యాభై రెండు పరుగులు చేయగా, అనంతరం బ్యాటింగ్ దిగిన మీడియా జట్టు ఐదు వికెట్ల నష్టానికి నిర్ణీత ఓవర్లో తొంభై తొమ్మిది పరుగులు పూర్తి చేయడంతో మ్యాచ్ ముగిసేసరికి జిల్లా పోలీస్ జట్టు యాభై మూడు పరుగుల తేడాతో విజయం సాధించింది. మీడియా జట్టులో మ్యాన్ ఆఫ్ the match అచ్చంపేటకు చెందిన భరత్ రెడ్డికి జిల్లా ఎస్పీ చేతుల మీదుగా అందించడం జరిగింది. అనంతరం రన్నరప్ జట్టుగా నిలిచిన మీడియా జట్టు బృందానికి రన్నరప్ కప్పును ఎస్పీ అందజేశారు. అనంతరం మీడియా జట్టు కెప్టెన్ దినకర్ మాట్లాడుతూ, ఈ యాంత్రిక ప్రపంచంలో క్రీడలకు ప్రత్యేక ప్రత్యేక స్థానం కల్పిస్తూ ఎస్పీ వైభవ్ గైక్వాడ్ రఘునాథ్ ఇలాంటి కార్యక్రమాలు ప్రోత్సహించడం చాలా సంతోషదాయకమని, దీని పట్ల మీడియా తరపున హర్ష వ్యక్తం చేస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో పోలీసు ఉన్నతాధికారులు D S P Mohan Kumar, Amrabad C I Adireddy, S I Mahender, R S I Ghouse, Shiva తదితరులు పోలీసు ఉన్నతాధికారులతో పాటు కార్యక్రమంలో సీనియర్ పాత్రికేయులు కందికొండ మోహన్, లక్ష్మణ్, వెంకటస్వామి, సత్యం, చందునాయక్, భరత్ తదితర మీడియా పాత్రికేయులు పాల్గొన్నారు.
అవార్డు గట్టిగా చప్పట్లతో.
సో దీని కాబట్టి మన పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి ఒక మంచి మెసేజ్ మన హెల్త్ గురించి, మన సొసైటీలో ఫిజికల్ యాక్టివిటీ గురించి, దీని గురించి ఈ రోజు ఈ మ్యాచ్ ఆర్గనైజ్ చేశాము. సో చాలా అందరికీ మంచి మన police department and media department అందరు మంచి పర్ఫార్మెన్స్ చేశారు. మన భరత్ రెడ్డి కూడా మంచి బ్యాటింగ్ చేశారు. నాకు తెలియదు ఇంత మంచి ప్లేయర్, అది మంచి మంచి షాట్ కొట్టారు. తర్వాత చాలా మంది మంచిగా పర్ఫార్మ్ చేశారు. సో అందరికీ కాంగ్రాచులేషన్. విన్నింగ్ టీం తర్వాత లూజింగ్ టీం, బోత్ టీంలో కాంగ్రాచులేషన్. ముందు కూడా మంచి అది రెగ్యులర్గా tournament, not only cricket but వేరే వేరే స్పోర్ట్స్ కూడా యాక్టివిటీ ఇక్కడ ప్లాన్ చేస్తాము. అండ్ ఈ జనవరి నెల లాస్ట్లో ట్వంటీ నైన్ నుంచి మన పోలీస్ డిపార్ట్మెంట్ గురించి ఒక పెద్ద ఆ, ఇక్కడ స్పోర్ట్స్ మీట్ కూడా ఏర్పాటు చేస్తున్నాము. కాబట్టి మీ సహకారం కూడా ఈ స్పోర్ట్స్ మీట్లో కావాలి. అది మొత్తం త్రీ డేస్ ఇది మంచిగా స్పోర్ట్ మీటింగ్ ఇక్కడ ప్లానింగ్ చేస్తున్నాము. సో మీరు కూడా ముందు రావాలి, అది కోఆపరేట్ చేయాలి. So thank you and.